హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూసేయొచ్చండి. నేను ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం అయిందండి, సిమ్ మార్చుకున్నాను, అందువల్ల పెట్టలేకపోయానండి. ఈ వీడియో ఏమంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన ఉగాది పండుగ అండి. ఇక్కడ ఉగాదికి మా నాన్నకు బట్టలు పెట్టారండి, అందుకనేసి మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. ఫస్ట్ మా నాన్న సమాధి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ పూజ చేసుకొని తర్వాత ఇంటి దగ్గరకు వచ్చాము. నేను పసుపు పూస్తూ ఉంటే మా చెల్లెలు కుంకుమ బొట్లు పెట్టిందండి. పూజ చేసిన తర్వాత మనం వండిన వంటలన్నీ తీసుకెళ్ళి అక్కడ నైవేద్యంగా పెడతారండి. మేము అలాగే తెచ్చి పెట్టామండి. ముందే ఇక్కడ ఒక బాక్స్లో తీసుకెళ్ళాము. వడలు పోలీ చేశారండి. మా ఊర్లో అయితే ఉగాది స్పెషల్ పోలీలే అన్నమాట, అవి చేశారు. తర్వాత సాంబార్ అన్నము అలా తీసుకొచ్చి ఇక్కడ నైవేద్యంగా పెట్టామండి. ఆ తర్వాత దీపారాధన చేశాము. దీపాన్ని ఎంతసేపు వెలిగించినా కానీ గాలికి ఉండడం లేదండి. అట్లనే మా తమ్ముడు కూడా వెలిగించినాడు, అయినా కానీ మలిగిపోతానే ఉండిందండి. చివరకు ఇక్కడ మా పెద్దమ్మ వెలిగించిందండి. తర్వాత బాగా దీపం మలిగిందండి. ఇక్కడ ఏమంటే మా చెల్లెళ్ళు, మా తమ్ముడు, నేను నిలబడి ఇలా ఫోటోలు తీసుకున్నామండి. ఇవన్నీ స్వీట్ మెమోరీస్గా ఉండిపోతాయి కదండి. నేనైతే కరోనా ముందు ఉగాదికి వెళ్ళానండి, మళ్ళీ వెళ్ళలేదండి. ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఉగాదికి అక్కడికి వెళ్ళానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మాయిలు పుట్టినింటికి గెస్ట్లు అయిపోతారు కదండి, అదే అండి చిత్రము. మన చిన్నప్పుడు ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరినీ కలుసుకొని వారితో కబుర్లాడి మన ఊరిని, మనం చదువుకున్న స్కూలు ఇవన్నీ చూసుకొని వస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే అలానే అనిపించిందండి. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే షేర్ చేయండి. ఇక్కడ ఏమంటే ఇంటి దగ్గరకు వచ్చామండి. అక్కడ కూడా నైవేద్యం పెట్టి పూజ చేసేసుకున్నాము. తర్వాత అందరూ భోంచేశారండి. పోలీలు కొద్దిగానే చేసామండి. అక్కడ సమాధి దగ్గర నైవేద్యం పెట్టాము, ఇక్కడ ఇంట్లో నైవేద్యం పెట్టామండి. ఆ తర్వాత ఏమంటే ఇక్కడ పిన్ని పెద్దమ్మ వాళ్ళు మిగిలిన పిండి అంతా పోలీలు చేస్తున్నారండి. తర్వాత అందరూ కొద్దిసేపు కూర్చొని కబుర్లు ఆడుకున్నామండి. వెన్స్డే పిల్లలకు స్కూల్ ఉందనేసి ట్యూస్డేనే బయలుదేరి వచ్చేసామండి. మీరు ఎలా ఉగాది చేసుకునింది కమెంట్ చేయండి. మీకు ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటే షేర్ చేయండి. Take care, bye bye.